హలో అండి. ఈ నైట్ నిన్న జరిగిన, నిన్న వెళ్ళిపోయిన ఈ అమావాస్య ఎలా ఉంటుంది డిఎంకి డిఎఫ్కి షార్ట్కట్లో మీకు ఈజీగా అర్థమయ్యేలాగా చెప్తాను. డిఎం అంటే శివుడి తత్వం, అతను అని అంటాను. డిఎఫ్ అంటే ఆమె, పార్వతీ తత్వం. అది మగవాళ్ళల్లో ఆడవాళ్ళైనా ఉంటుంది. దయచేసి కన్ఫ్యూజ్ అవ్వకుండా కరెక్ట్గా మీ ఎనర్జీ అనేది తెలుసుకోండి. ఎప్పుడైతే మీకు తెలుసు ఆల్రెడీ మనం చెప్తూ ఉంటాం కదా. సో ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు ఈ డిఎం గురించి, శివుడి తత్వం ఎవరైతే మగవాళ్ళల్లో కూడా ఉంటుంది, ఆడవాళ్ళల్లో కూడా ఉంటుంది కదా. ఈ 3 రోజుల నుంచి విపరీతంగా డిఎఫ్ అనే పార్వతి అనేది గుర్తు రావడము, మీ డిఎఫ్ ఎవరైతే ఆమెని కలవడము, ఫస్ట్ బబ్లింగ్ ఫేసు, తర్వాత ఎట్లా స్మైల్ ఇచ్చారు, ఎలా మాట్లాడారు, ఎలా స్టార్ట్ అయ్యింది మీది అనేది గుర్తు చేసుకుంటున్నారు. విపరీతంగా ఏడవడం జరుగుతుంది. సరిగ్గా ఫుడ్ తీసుకోలేకపోతున్నారు. 10 మందిలో ఉన్నా కానీ చిరాకుతోని చాలా విపరీతంగా ఏడుపు అనే ఎనర్జీ ఉందన్నమాట. బాగా ఏడుస్తున్నారు డిఎఫ్ని గుర్తు చేసుకొని. ఇదే ఎనర్జీ అయితే పిక్ అవుతుంది. ఇంట్లో కూడా బాగా నడవట్లేదు, సొసైటీలో కూడా బాగా నడవట్లేదు. తను ఎక్కడ ఉద్యోగం చేసినా బిజినెస్ చేసినా అక్కడ చాలా డిస్టర్బ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇది ఏదైతే ఈ సంవత్సరంలో స్టార్ట్ అయిన ఫస్ట్ అమావాస్య అనమాట. సో అందుకని డిఎఫ్ అనేది ఎనర్జీ అనేది భగవంతుడు బాగా గట్టిగా ఇవ్వడం జరుగుతుంది. డిఎఫ్ ఎనర్జీ డిఎఫ్ని బాగా గుర్తు చేసుకోవడము, గుర్తు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన అవేకన్ అవ్వాలి, తన ఆత్మ అనేది తను తెలుసుకోవాలా, ఈమె ఎవరు అనేది తెలుసుకోవాలా. ఎవరైతే డిఎఫ్ డిఎంకి దూరంగా ఉంటున్నారో వాళ్ళకి యూనియన్ అనేది అంటే ఒక 2 years 3 years అయిన వాళ్ళకి, అంటే వెంటనే మేము మొన్న మొన్ననే స్టార్ట్ చేసేసినాము, దూరం ఉంటున్నాము, మాకు అవేకన్ అయిపోయింది, ఆయన మా దగ్గరకు వచ్చేస్తాడనే క్వశ్చన్లో కాకుండా కరెక్ట్గా వినండి. 3-4 years 5 years అయిన వాళ్ళకి ఎప్పుడైతే దూరం ఉంటారో డిఎంకి, ఎప్పుడైతే తన ఈ డిఎఫ్ ఎనర్జీ తనకు పోదో వాళ్ళు అవేకిన్ అయిపోయి ఈమె ఎంత కరెక్ట్ పర్సను, ఈమె నాకు ఎంత అవసరము, ఈమె కారణం ఏంది నా లైఫ్లోకి రావడం అనేది పూర్తిగా అర్థం చేసుకోవడం అనేది మీరు గ్యాప్ ఇచ్చినప్పుడు భగవంతుడు అనేది నడిపిస్తాడనమాట ఆయనని. అందుకే అవేకిన అవ్వడానికి డిఎం ఎవరైతే శివుడి తత్వం ఉంటుందో వాళ్ళని మీ గురించి మీ శక్తి గురించి తెలుసుకోవడానికే మిమ్మల్ని దూరం పెట్టడం జరుగుతుంది అనమాట. మీరు దూరం ఉండడము భగవంతుడు ఇచ్చిన అది ఒక వరము. ఎందుకంటే డిఎం ఎవరైతే శివుడి తత్వం ఉంటుందో అది మీ ప్రజెన్స్, మీ విలువ, మీ వాల్యూ అనేది తెలుసుకొని తను అవేకినయ్యి మీ దగ్గరికి రావడానికి సర్వసిద్ధంగా తయారవ్వడం అవుతుందన్నమాట.
ఓకే, ఇది ఈ 2-3 డేస్ నుంచి అయితే ఇంకా తనకి ఇంకా హార్ట్లో పెయిన్ అవ్వడం కానివ్వండి, డిఎంకి హార్ట్లో పెయిన్ అవ్వడం కానివ్వండి, ఆమెను గురించి తలుచుకొని నైట్ నైట్ ఈ 3 డేస్ 4 డేస్ ఏదైతే ఉందో నాన్ స్టాప్గా ఏడుస్తూనే ఉన్నాడు. అదే ఎనర్జీ అనేది పిక్ అవుతుందన్నమాట. అంటే ఉండి ఉండి ఏడవడము, తలుచుకొని తలుచుకొని ఏడవడము, తనని ఇంత తప్పు చేశాను, ఇన్నిన్ని మాటలు అన్నాను, ఆమెని కేర్ చేయలేదు, ఒక అంటే అసలు వాల్యూ ఇవ్వకుండా చేసిన అని తలుచుకొని తలుచుకొని ఏడవడం జరుగుతుంది. అంటే దీన్నే అవేకెన్ అవ్వడం అని అంటారు అనమాట. అంటే మిమ్మల్ని తను మిస్ అవుతున్నారు, చాలా చాలా మిస్ అవుతున్నారు డిఎఫ్ని. అప్పుడు ఈ మిస్ అయిన దాంట్లో భగవంతుడు నిజమైన తన ఆత్మతోని మాట్లాడి తనని మీ దగ్గర తీసుకురావడం జరుగుతుంది అనమాట. అందుకే భగవంతుడు మిమ్మల్ని దూరం పెట్టడం అనేది జరుగుతుంది. ఓకే, ఇప్పుడు ఈ 3 డేస్ నుంచి తనకి ఉన్నది చెప్పిన. ఇప్పుడు డిఎఫ్ ఎవరైతే పార్వతీతత్వం ఉన్న వాళ్ళది చెప్తున్నా. డిఎఫ్కి ఈ 3 డేస్లో తను తలుచుకున్నప్పుడల్లా ఎవరైతే అవేకే అంటే ఇన్నర్ హీలింగ్ చెయ్యని వాళ్ళకి ఇప్పుడు నేను చెప్తున్నా, తర్వాత ఇన్నర్ హీలింగ్ చేసే వాళ్ళకి కూడా చెప్తా. ఇన్నర్ హీలింగ్ ఎవరైతే చెయ్యలేదో వాళ్ళు నైట్ మొత్తం తను ఎంత ఏడుస్తాడో ఈమె కూడా ఏడవడం జరుగుతుంది. హార్ట్ పుల్లింగ్ ఉంటుంది. ఎనర్జీ ఎట్లా అంటే ఆయన తలుచుకున్నప్పుడల్లా, ఆయన చిరాకు పడినప్పుడల్లా ఈమె కూడా చిరాకు పడడం కానివ్వండి, ఏ పని మీద కాన్సన్ట్రేట్ లేకుండా ఉద్యోగం ఉన్న పోవడము, 10 మంది మిమ్మల్ని గేలి చేయడము, 10 మంది మిమ్మల్ని వేలు ఎత్తి చూపించడము, ఎంతమంది అంటే అంతమంది మిమ్మల్ని ఇన్సల్ట్ చేయడం, అవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎవరైతే హీలింగ్ చేసుకుంటున్నారో అంటే మెడిటేషన్ కానివ్వండి, శివుడి ఈ దైవానికి పూజ కానివ్వండి, అవన్నీ మీరు చేయడం కానీ చేస్తూ ఉంటే ఇన్నర్ హీలింగ్ చేసే వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఏడుస్తున్నా, డిఎం ఏడుస్తున్నా డిఎఫ్ ఇక్కడ ఏడవదు, కానీ మెలకు ఉంటుంది. మెలకు ఉండి తన ఎనర్జీ అనేది పిక్ చేస్తూ ఉంటుంది అనమాట. తను ఏడుస్తున్నాడు, నా కోసం తపిస్తున్నాడు, నా కోసం ఆలోచిస్తున్నాడు అనేది మీకు తెలిసిపోతుంది. ఎప్పుడైతే ఇదంతా ఇన్నర్ హీలింగ్లో హై లెవెల్కి వచ్చిన ఫెమినీ గురించి చెప్తున్నాను నేను. డివైన్ ఫెమినీ అంటే ఫెమినీ అనేది ఆడమే. డివైన్ ఫెమినీ ఎప్పుడైతుంది? భగవంతుణ్ణి తెలుసుకొని ఆమె భగవంతునిలో ఆమెని లీనం చేసుకుంటుంది కదా, అప్పుడు ఆమె డివైన్ ఫెమినీ అవుతుంది. భగవంతుడు తత్వం కలిగిన ఆడామె, తపస్సు కలిగిన ఆడామె అవుతుంది. అంటే దైవం ఆమె లోపల వచ్చేసిన తర్వాత ఆమె పూర్వజన్మ భర్తని అక్కడ ఈమె ఎనర్జీ పంపించి తీసుకురావడం అవుతుంటుంది అనమాట.
ఈ అయినప్పుడు ఇప్పుడు ఈమె హీలింగ్ చేసుకున్న వాళ్ళకి చెప్తున్నా కదా, ఈమె హీలింగ్లో ఇంకా తను ఎంత గుర్తు చేసుకుంటున్నాడు అంటే డిఎం ఈమెకు అయినా కానీ హార్ట్ పెయిన్ అవుతూ ఉంటుంది కనుక అంటే ఎఫెక్ట్ అవ్వదు అనమాట, ఎఫెక్ట్ అవ్వదు. ఆ ఎఫెక్ట్ అనేది తెలిసిగానే ఎంత హీలింగ్ చేసుకున్నా, ఎంత హీలింగ్ ఒక 3 years, 4 years, 5 years, 6 years చేసుకున్నా హీలింగ్ తెలుసు. హీలింగ్ చేస్తూ ఉంటే తను ఏడ్చేది, తను తప్పించేది, తను పుల్లింగ్ చేసుకునేది మొత్తం ఈమె ఎనర్జీ పిక్ అవుతూ ఉంటుంది. కానీ ఆ పిక్కింగ్ దాంట్లోనే ఈమె ధైర్యంగా బ్రతకడము అవుతుందన్నమాట. భగవంతుడు అందుకే అంటారండి, చిన్నప్పటి నుంచి ఏదైనా మనము ఆడవాళ్ళకి ముఖ్యంగా అంటే డివైన్ ఫెమినీకి, డివైన్ ఫెమినీ ఆడవాళ్ళ ఎందుకన్నానంటే పార్వతీతత్వం, డివైన్ ఫెమినీ పార్వతీతత్వంకి చిన్నప్పటి నుంచి ఏదైనా ఎవరికైనా మనిషికి చెప్తున్నాను నేను, ఏదైనా కష్టపడింది చేతికి రాదు అని అంటారు. మనం కూడా కష్టపడితేనే కదా అన్నం తింటాము. ఆ అన్నం తినడానికి వాల్యూ తెలవడానికే కష్టం అన్నమాట. ఇది కూడా ఇక్కడ ఎంత విపరీతంగా ఉంటుందంటే, ఇదంతా అయిన తర్వాత డిఎం అనేది ఏదైతే శివుడి తత్వం ఉంటుందో మామూలుది శక్తి కాదనమాట. ఆయన లోపల అన్ని శక్తులు ఉంటాయి కాబట్టి ఆయన ఆ శక్తి ఇక్కడ మనకి ఎట్లా ఉంటుందంటే ఒక కార్మిక బంధనలో కలిగి ఉంటాడు డిఎం. అంటే మామూలుగా మనం అనుకుంటాము ఎవరికైనా భార్య భర్తలు పిల్లలు ఉంటారు, కానీ ఇక్కడ అట్లా కాదనమాట. ఎవరైనా సరే మీరు దీంట్లో ఉన్న వాళ్ళకి చూడండి, డివైన్ మెస్కులిన్కి తల్లిదండ్రులు, అన్నదమ్ములు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ వాళ్ళ పురుపుర పిల్లల మొత్తం అంతటిది మొత్తం అంత బాధ్యత ఇతని మీద ఉంటుంది. మొత్తం ఎట్లా ఉంటాడంటే పద్మవ్యూహంలో ఉన్న అభిమన్యుడిలాగా ఉంటాడు. మళ్ళీ దాని లోపల ఈ డిఎఫ్ ఎవరైతే పూర్వజన్మ, ఈ పూర్వజన్మ భార్య అనేది కలిసింది, తనతోని గడిపిన రోజులన్నీ ఇంకా విపరీతంగా టార్చింగ్ చేయడం మొదలు పెడతారు అనమాట, మొదలవుతాయి అన్నమాట ఈ అమావాస్య రాత్రులలో. తను ఎవరికీ చెప్పుకోలేకుండా అర్ధరాత్రిలో పిల్లో తడిచిపోయేలాగా తను కళ్ళ నీళ్ళతోని రాత్రంతా గడుపుతాడు. ఇప్పుడు డివైన్ ఫెమినీ ఏదైతే తన కోసము ఆమె జపము తపము ఏమేమి చేస్తుందో అవన్నిటికీ ఫలితం ఇవ్వడానికి కూడా భగవంతుడు ఈమెను కూడా పరీక్షించడము జరుగుతుంది. ఈమె అందరితో అంటే ఇప్పుడు ఆయన ఎనర్జీ మొత్తం పిక్ చేసుకుంటూ ఉంటుంది కాబట్టి తనకి ఎంత కోపం వస్తుంటుందో ఈమె కూడా అంత కాకపోయినా ఎవరైతే జపం తపం చేసే వాళ్ళకి అవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట.
దాని తర్వాత ఇద్దరిని అవేకెన్ చేసి, ఎప్పుడైతే డిఎఫ్ కరెక్ట్ అవేకెన్ అయ్యి ఆమె ఒక పర్ఫెక్ట్ పొజిషన్లో పెట్టుకున్న తర్వాత అప్పుడు భగవంతుడు సడన్గా తీసుకొచ్చి మీకు అనేది మీ డిఎంని యూనియన్ అంటే కలపడము, అక్కడ కమిట్మెంట్ ఇవ్వడము. అంటే మీ ఇన్నర్ హీలింగ్ మీద మీ జపము తపము దాంతోని భగవంతుడు మీరు భగవంతునితో మీరు ఐక్యమైన తర్వాత మీకు డిఎంతో యూనియన్ అనేది ఇస్తారనమాట.